బాగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. మొత్తం మసాలా పట్టాలి ముక్కకి. ఇదిగోండి, మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తం వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. రైస్లో వంపుకున్నటువంటి వాటర్ తీసుకొని ఇట్లా పైన జీలకరించుకోవాలి. ఇట్లా జీలకరించుకోండి. ఇలా జీలకరించుకుంటే చాలు. ఇంకా ఇప్పుడు గోధుమ పిండితో మనం కవర్ చేసేసుకుందాం.
ఇక్కడైతే పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకొని ఇంకా మనము కలిపెట్టుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీ అయినటువంటి పెరుగు చట్నీ అయితే రెడీ అనమాట. ఇంకా పెరుగు చట్నీ అయిపోయిన తర్వాత నేనైతే చికెన్ కూడా చేసేసాను. చూడండి ఒక్కసారి ఎంత టేస్టీగా ఎంత యమ్మీగా ఉందో చికెన్ కూడా. సూపర్ అంటే సూపర్ టేస్టీ గ్రేవీ అనమాట. అంటే ఇంకొంచెం వాటర్ అయితే ఉంది కాబట్టి ఇంకా వాటర్ ఉంటే చాలు కాబట్టి ఇంకా నేనైతే దింపేసుకుంటున్నాను అనమాట. చాలా చాలా టేస్టీ చికెన్ అయితే రెడీ అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు బిర్యానీ తీసి చూపిస్తున్నాను మీకు. దమ్ ఎంత మంచిగా అయిందో, స్మెల్ అయితే అద్దరిపోయిందండి అసలు. మీరు నమ్మరు, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా వచ్చింది. మన బయటలాగా కలర్స్ అట్లా ఏం వేయం కాబట్టి మనకు న్యాచురల్ చికెన్ దమ్కా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సూపర్ టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా, అంత కలర్ఫుల్గా ఉందన్నమాట బిర్యానీ. హాయ్ అండి అందరికీ, welcome to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు సండే. సండే అంటే మనకు ఫన్ డే అని అనుకుంటారేమో, కాదండి. సండే అంటే సండేనే. ప్రతి ఒక్కరికి కూడా సండే రోజు రెస్ట్ దొరుకుతుంది. కాకపోతే మన ఇంట్లో ఆడవారికి మాత్రం సెలవు దొరకదు. ఆ రోజు ఇంకా పనులు ఎక్కువ అవుతాయి కానీ హాలిడే మాత్రం ఉండదు. కానీ ఈరోజు అయితే మన వాళ్ళకి పుష్టిగా ప్రశాంతంగా చేసి పెట్టాలని అయితే మనకు మనస్ఫూర్తిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈరోజు ఏది అడిగినా కానీ కాదు అనకుండా చేయడమే నా పని అనమాట. మా ఇంట్లో అయితే ఈరోజు అయితే మా బాబు చికెన్ బిర్యానీ చేయమని అడిగింది అనమాట. వాని కోసం స్పెషల్గా నేను చేస్తున్నటువంటి చికెన్ దమ్కా బిర్యానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ దమ్కా బిర్యానీ ప్లస్ చికెన్ కర్రీ, రైతా, ఇవి మూడు అయితే నేను ఇప్పుడు చేయబోతున్నానండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఆల్ అనే బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తేనే ఫర్దర్గా నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే మీ వరకు వస్తుంది. ప్లీజ్ ఒక చిన్న ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట చికెన్ దమ్కా బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఎట్లా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్.
చికెన్ 1 కిలో చికెన్ అనమాట. దీంట్లో 600 గ్రామ్స్ ఏమో బిర్యానీలోకి, 400 గ్రామ్స్ ఏమో కర్రీ చేస్తాను. ఓకేనా, చూద్దాం పదండి ప్రాసెస్.
ఇదిగోండి, ఇది కర్రీకి అనమాట. ఇది 400 గ్రామ్సే ఉంది. ఇది వచ్చేసి బిర్యానీలోకి, అందుకే పీసెస్ కూడా పెద్ద పెద్దవి కొట్టించుకొని వచ్చారనమాట. చూడండి, ఇలా ఉంటే బిర్యానీకి బాగుంటాయి కదా. ఇదిగోండి, పెద్ద పెద్ద పీసెస్ అనమాట. ఇప్పుడు కడిగి మంచిగా కడిగి పెట్టుకుందాం. కడుక్కున్న తర్వాత నేను కొంచెం సాల్ట్ అయితే వేస్తానండి. సాల్ట్ వేసుకోవచ్చు, పసుపు వేసుకొని బాగా మళ్ళీ కడుక్కోవచ్చు, ఎందుకంటే నీసు వాసన రాదనమాట ఉప్పు వేసి కడిగితే. ఇలా మొత్తం బాగా కడుక్కోవాలి. 3 టైమ్స్ కడుక్కున్నాక ఇట్లా ఉందన్నమాట చికెను. పసుపు వేసుకోవాలి, తర్వాత కారం, తర్వాత సాల్ట్, బిర్యానీ మసాలా, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా లవంగ ఇలాచి పౌడర్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. మొత్తం మసాలా పట్టాలి ముక్కకి. చూడండి, ఇట్లా మసాలా బాగా పట్టాలి ముక్కకి, బాగా కలుపుకోవాలన్నమాట.
ఒక నిమ్మకాయని సగం సగం చేసి పిండుకోండి, గింజలు తీసేసి. ఇదిగోండి, ఒక నిమ్మకాయ అయితే ఖచ్చితంగా పిండుకోవాలి. బాగా కలుపుకోవాలి. ముక్కకు బాగా పట్టాలి ఈ విధంగా. గడ్డ పెరుగండి, పెరుగు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల పెరుగు వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వేసి దీన్ని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. నెయ్యి వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే మనం చికెన్ అయితే హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి హాఫ్ అన్ అవర్ అయితే దాన్ని వదిలేద్దాము. బియ్యం కూడా నానబెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు కొత్తిమీర తర్వాత పుదీనా కట్ చేసి పెట్టాను, చూపిస్తాను. తర్వాత ఉల్లిగడ్డలు అయితే 4 తీసుకున్నాను అనమాట, పెద్ద పెద్దవి చూపిస్తాను. అవి సన్నగా పొడుగా కట్ చేసుకొని మనము ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి కాబట్టి సన్నగా పొడుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే మీకు ఉల్లిగడ్డ కొత్తిమీర చూపిస్తాను పదండి. ఇదిగోండి పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర సన్నగా మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి పక్కకి. తర్వాత ఈ 4 ఉల్లిగడ్డలు అయితే సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను సన్నగా పొడుగ్గా. మనం కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒకసారి మెదిపామంటే మనకు తొందరగా ఫ్రై అయితే తర్వాత క్రిస్పీగా అవుతాయి అన్నమాట. నేనైతే 4 ఉల్లిగడ్డలు కట్ చేశానండి. ముక్కుల నుంచి గారుతున్నాయి, అంటే ఈ ఘాటుకి, ఉల్లిపాయ ఘాటుకి. బాండి పెట్టాను స్టవ్ మీద బాండి పెట్టి ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. తర్వాత ఇది వచ్చేసి మనము రైస్ ఉడికించుకోవడానికి అనమాట. రైస్ ఉడికించుకోవడానికి అయితే ఎసరు పెట్టాను. ఫస్ట్ అయితే మనం దీంట్లో బాండీలో అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా మనకు, ఫ్రైడ్ ఆనియన్స్ దానికోసం అనమాట ఇది. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఆనియన్స్ అయితే కొంచెం కొంచెం వేసుకున్నాము.
ఇలా కలిపెట్టేసుకొని కొద్దిసేపు అది వదిలేస్తే అవే ఉడుకుతాయి అన్నమాట, మంచిగా ఫ్రై అవుతాయి. అంతవరకు మనకు ఇప్పుడు ఈ నీళ్ళల్లో హోల్ గరం మసాలా అండి, మన ఇంట్లో ఏమైతే మసాలాలు ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవాలి. షాజీరా, చెక్క, లవంగ, మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ నిమ్మ చెక్క పిండుకొని వేసుకోండి. ఇది ఎందుకంటే రైస్ కలర్ చేంజ్ కాకుండా అనమాట. నిమ్మ చెక్క అయితే హాఫ్ అయితే ఖచ్చితంగా కావాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అండి. మనము టేస్ట్ ఇది ఎట్లా ఉండాలంటే, ఈ వాటర్ ఎట్లా ఉండాలంటే ఉప్పు ఉప్పు ఉండాలన్నమాట. ఉప్పు ఉప్పు ఉంటేనే మనకు బిర్యానీకి మంచిగా టేస్టీగా వస్తుంది బిర్యానీ. ఉప్పు ఉప్పు ఉండాలి, ఈ వాటర్ మాత్రం ఉప్పు ఉప్పు ఉండాలండి. కానీ ఎట్లా చేంజ్ అయిందో చూసారా ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోనే కొత్తిమీర, తర్వాత పుదీనా, కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. బాగా వేసుకొని కలిపెట్టుకోండి. ఉప్పు అయితే చూసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఒక కొంచెం అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇట్లా మరుగుతున్నప్పుడే మనం కొంచెం దీంట్లో ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ, నాకు నెయ్యి అవైలబుల్ ఉంది కాబట్టి నేను నెయ్యి వేసుకుంటున్నా. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒకసారి అయితే కలిపెట్టుకోండి. ఇట్లా ఇది మరుగుతూ ఉంటాయి. మనం పక్కన ఉల్లిగడ్డ ఎట్లా ఉందో చూద్దాము. దీంట్లో 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. నేనైతే వేసుకున్నాను చూడండి, అది స్కిప్ అయిపోయింది వీడియో. 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి దీంట్లోనే. ఇవి తెరలేదరకు ఉంచుదాం. నాకైతే ఉల్లిగడ్డలు ఫ్రై అయిపోతూనే చూపిస్తాను. ఇలా వస్తే చాలండి. మనం స్టవ్ కట్టేసి ఈ ఉల్లిగడ్డలు అయితే తీసేసుకుందాం. ఇవి ఇప్పుడు ఇట్లా ఉంటాయి కానీ తీసిన తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతాయి. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు తీసేసుకుందాము. బయట గాలి అయితే బీభత్సంగా వస్తుందండి. వర్షం ఇట్లా పడుతుందో ఏమో తెలియదు కానీ. ఇదిగోండి, ఉల్లిపాయలు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ సూపర్గా వచ్చినాయి అనమాట. ఇదిగోండి, మొత్తం తీసేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా వీటిని పని లేదు. కాకపోతే ఈ ఆయిల్తో మనకి పని ఉందండి. ఇప్పుడు చికెన్లో మనం ఈ ఆయిలే వేసుకోవాలన్నమాట. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో బియ్యం వేసేసుకోవాలి మనము. ఇదిగోండి, నానబెట్టుకున్న బియ్యము వాటర్ అన్నీ వంపేసి ఇప్పుడు ఈ బియ్యం మనం కొంచెం కొంచెం దీంట్లో వేసేసుకుందాం. మరుగుతున్నటువంటి వాటర్లో అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, ఇదిగోండి, దమ్కా బిర్యానీకి నేను బాస్మతి రైస్ యూజ్ చేయలేదండి. నార్మల్ మన ఇంట్లో రైస్ వండుకుంటాం కదా, వాటితోనే చేస్తున్నాను చూడండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయితే యూజ్ చేసుకోండి. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నా. ఇదిగోండి రైస్ వేసుకున్నాను. ఒకసారి అయితే ఇట్లా బాగా కలిపెట్టేసుకుందాము. ఇది 80% ఉడకాలండి, ఎందుకంటే మనకు నార్మల్ రైస్ కాబట్టి 80% అయితే ఉడకాలి. నేను చూపిస్తాను ఎట్లా ఉడకాలనేది కూడా చూపిస్తాను. ఇదైతే ఉడకనిద్దాం. ఇలా ఉంటే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఈ ఉడికే వరకు ఏం చేద్దామంటే పిండి కలుపుకుందాం. రైస్ బాయిల్డ్ అయ్యే వరకు అయితే మనము గోధుమ పిండి అయితే రెడీ చేసి పెట్టుకుందామండి. ఎందుకంటే మనం దేంట్లో అయితే బిర్యానీ చేస్తున్నామో దాని చుట్టూ మనము గోధుమ పిండి పెట్టాలి కదా, ఆవిరిపోకుండా పిండి అయితే రెడీ చేసి పెట్టుకుంటాను నేను. చూడండి, గోధుమ పిండి చపాతీ ముద్దలాగా చేసుకోవాలి, వాటర్ కలుపుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. ఇదిగోండి, కొంచెం అయితే నాకు లూజ్ అయింది పిండి, వేసుకొని కలుపుకుంటాను. మీరు కూడా రెడీ చేసి పెట్టుకోండి ఇట్లా. ఫ్రెండ్స్, రైస్ అయితే ఉడుకుతుందండి. చూడండి ఒకసారి, రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇదైతే 80% ఉడకాలండి రైస్. బాస్మతి రైస్ అయితేనేమో 70%, ఇదైతే 80% ఉడకాలి. ఇదైతే 80% ఉడకాలి. బాస్మతి రైస్ అయితే 70% ఉడికితే చాలు, 70 are 60%. ఇవి మామూలు రైస్ కాబట్టి 80% ఉడకాలన్నమాట. చూడండి, ఇంకా పలుకు మీదనే ఉన్నాయి. ఇంత పలుకు ఉండకూడదు, కొంచెం ఉడకాలి. ఫ్రెండ్స్, అయితే ఉడికింది. ఇప్పుడైతే రైస్ ఉడికింది. నేనైతే వంపేస్తున్నానండి. అయితే ఈ వంపేటప్పుడు కొంచెం ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ అయితే కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని మనం జొన్న రొట్టె కొట్టుకుంటాం కదా, ఆ పెంకు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ పెంకు పెట్టేసుకోవాలి. నేను దీని మీదనే చేస్తాను అనమాట, దమ్ దీని మీదనే చేస్తాను. ఇలా పెంకు పెట్టేసుకోవాలి. ఇక్కడేమో బియ్యం అయితే వంపేసాను. ఇంకా మనం ఇప్పుడు కలిపేసుకుందాం అన్నీ. ఇదిగోండి కాలుతుంది. చికెన్ తీస్తున్నాను, మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే తీస్తున్నాను ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇక్కడ పెట్టేసుకుందాము. ఈ చికెన్లో మనం ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదండి, ఆ ఆయిల్ పోస్తున్నా. మనకి ఎంత కావాలంటే అంతే ఆయిల్ పోసుకోండి. ఒకటి వేయాలండి దీంట్లో, షాజీరా వేయలేదు ఇందాక. తర్వాత 2 అనాస పూలు, 2 బిర్యానీ ఆకులు, 2 పచ్చిమిర్చి అండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. పాటు ఇందాక పుదీనా వేసుకోలేదు కదండి, పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి పుదీనా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని బాగా మనం కలుపుకొని ఇంకా పెట్టుకోవాలండి. ఇంకా మనము దమ్కి పెట్టేసుకుందాం. నేనైతే బాగా కలిపేస్తాను.
వీటితో పాటు గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. అసలైన టేస్ట్ వచ్చేది వీటితోనే. బాగా కలుపుకోవాలి అండి. మనం కలిపెట్టుకున్న మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెను, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ కలర్ కలిపినటువంటి ఆరెంజ్ కలర్ కలిపినటువంటి నిమ్మకాయ జ్యూసు, నెయ్యి, తర్వాత గోధుమ పిండి, ఫ్రైడ్ ఆనియన్స్. ఓకేనా? ఇప్పుడు కలిపేసుకుందామండి. నేను దీంట్లో చేస్తున్నాను కాబట్టి దీనికి ఫస్ట్ నెయ్యి అప్లై చేసుకుంటాను. నేను నెయ్యి అప్లై చేసుకుంటానండి. ఇట్లా మొత్తము సైడ్స్కి మొత్తం కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ మొత్తం తీసి దీంట్లో వేసేసుకోవాలండి. ఇదిగోండి, మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మొత్తం వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా తర్వాత మనం ఇందాక రైస్ వంపినాం చూడండి, అదే బియ్యము, మనము ఆ వాటర్ కొంచెం దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనము కొంచెం కొంచెం రైస్ తీసి ఇలా మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అసలు ఒత్తకండి రైస్ని, ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. లేయర్ లేయర్ లాగా వేసుకోవాలి, మీకు తెలిసిందే కదండి. లేయర్ లాగా వేసుకొని దీని మీద ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. రిమైనింగ్ రైస్ ఉంది కదా, అది దీని మీద మళ్ళీ ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. ఇదిగోండి, ఇంకొక లేయర్ లాగా వేసేసుకొని మిగతా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ మిగిలినవి అన్నమాట ఇవి. ఇంకా కొత్తిమీర, పుదీనా అండి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం నూనె, నెయ్యి లేదా నూనె మీ ఇష్టం, ఆప్షన్ మీది. నేనైతే నెయ్యి వేస్తున్నా. నేను ఆరెంజ్ కలర్ కలుపుకున్నానండి నిమ్మకాయలో, అవి కూడా వేస్తున్నాను. రైస్లో వంపుకున్నటువంటి వాటర్ తీసుకొని ఇట్లా పైన జీలకరించుకోవాలి. ఇట్లా జీలకరించుకోండి. ఇలా జీలకరించుకుంటే చాలు. ఇంకా ఇప్పుడు గోధుమ పిండితో మనం కవర్ చేసేసుకుందాం. ఇలా గోధుమ పిండితో మొత్తం కూడా కవర్ చేసుకోవాలండి. నాకు ఇంత సరిపోయింది చూడండి ఒకసారి. ఇలా కవర్ చేసేసుకోవాలి. ఇలా మనకి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసి ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి పెట్టాలండి. ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే ఇట్లా బయటికి రావాలి పిండి. ఓకేనా? గ్యాప్ లేకుండా మొత్తం చూడండి ఎట్లా కవర్ చేశాను. ఇప్పుడు మనం ఇది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇంకా మొత్తం ఎట్లా కవర్ చేసేసాను. దీని మీద ఇంకొక బరువు కూడా పెడతాను నేను. అయితే హై ఫ్లేమ్ మీద వచ్చేసి ఒక 10 మినిట్స్ పెట్టేసి ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మన దమ్ బిర్యానీ, దమ్ చికెన్ కా బిర్యానీ ఇది. దాని మీద బరువు, మళ్ళీ ఎక్కడ కూడా మనకు ఆవిరి బయటికి పోకుండా గోధుమ పిండి. ఇంట్లో పకడ్బందీగా <laughs> నేనైతే దమ్ అయితే పెట్టేసిన. ఇప్పుడు పెరుగు చట్నీ, తర్వాత చికెన్ కర్రీ చేసేసుకుందాం. దీన్ని 10 మినిట్స్ వదిలేద్దామండి. ఇంకా 10-15 మినిట్స్ దీని జోలికి మనం పోకూడదు. ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదా, చూడండి నాకు చెమటలు ఎట్లా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. చెమటలు అయితే బీభత్సంగా వస్తున్నాయి. బిర్యానీ తినేటప్పుడు కమ్మగా ఉంటుంది, కానీ అది చేసే వరకు దూలు తీరిపోద్దండి. అంత కష్టం ఉంటుంది బిర్యానీ చేయాలంటే, అంత కష్టం. నాకైతే కష్టమేనండి. ఇంకా ఈజీగా ఉండేటోళ్ళకైతే ఈజీగా ఉండొచ్చు, కానీ నాకైతే కష్టమే. ఓకేనా? దాన్ని ఒక 20 మినిట్స్ వదిలేద్దాం. 20 మినిట్స్ తర్వాత దమ్కా బిర్యానీ ఎట్లా వచ్చిందో చూపిస్తా, చికెన్ దమ్కా బిర్యానీ. ఇప్పుడైతే చికెన్ కర్రీ, తర్వాత పెరుగు పచ్చడి చేసుకుందాం. ఓకేనా? పెరుగు తీసుకొని దీన్ని బాగా గిలగొట్టుకోవాలండి. గిలగొట్టుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా బాగా మనం ఎంత మంచిగా గిలగొట్టుకుంటే మనకు పెరుగు చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర వేసేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ పెరుగు చట్నీ సింపుల్గా. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా గంటి తీసుకొని మనం బాగా కలిపెట్టేసుకుందాం. ఒకవేళ సాల్ట్ తక్కువైతే మీరు ఇక్కడ సాల్ట్ వేసేసుకోండి. అయితే చికెన్ దమ్కా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేశాను. తర్వాత చికెన్ కర్రీ అయితే మొత్తం ప్రాసెస్ అయితే చేస్తున్నాను అనమాట. పెరుగు చట్నీ అయిపోయింది, తర్వాత దమ్కా బిర్యానీ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ మొత్తం కడిగేసి మంచిగా ఉప్పు, కారం, పసుపు వేసి అన్నీ కలిపి పెట్టుకున్నానండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్లో తాలింపు వేసేసాను. కూర కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఫ్రెండ్స్ మొత్తానికైతే చికెన్ కర్రీ, పెరుగు పచ్చడి చేసిన. బిర్యానీ ఓపెన్ చేసి చూద్దాం. కట్కరా లైట్ దాలో. ఫ్రెండ్స్ చూడండి సూపర్గా అయిందనమాట.
దగ్గర నుంచి బాగా తీయాలి. ఇదిగోండి పీస్.
बस।
నాకు చూపి.
सुनो, साइलेंट साइलेंट रुको, 3 2, देखो इधर।
వచ్చు ఇంకోటి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఓకేనా, బాయ్ బాయ్.